నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు కలుగును గాక. ఆఖరి మాటగా ఏడవ మాట ప్రభువు మాట్లాడినటువంటి ఈ యొక్క మాటను మనం చదువుదాం. ఏడవ మాటగా లూకా సువార్త ఇరవై మూడు నలభై ఆరో వచనంలో ఈ విధంగా ఉంది. యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను అని చెప్పెను. మరి ఈ యొక్క ఏడవ మాట ఆరో మాట రెండు కూడా ఒకటే మాటగా మనం ఇక్కడ చూసినట్లయితే అర్థమవుతుంది. మరి ఏడు మాటలుగా ఎందుకు ఆ చేశారో నాకైతే తెలియదు, కానీ ఈ యొక్క ఏడవ మాట ఆ యొక్క ఆరో మాట రెండు కూడా సమానంగానే రెండు కూడా ఉన్నాయి. కాబట్టి ఆయన తన ఆత్మను అప్పగించెను అని చెప్పేసి అక్కడ రాయబడి ఉంది. అక్కడ సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగింప అప్పగించెను అని ఆరో మాటగా యోహాను సువార్త పంతొమ్మిది ముప్పైలో చెప్పారు. అదేవిధంగా ఏడవ మాటగా లూకా సువార్త ఇరవై మూడు నలభై ఆరులో యేసు గొప్ప శబ్దంతో కేక వేసి తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించున్నాను అని చెప్పినట్లుగా కూడా అక్కడ మనం చూస్తాం. ఈ విధంగా ఆయన చెప్పిన తర్వాత ఆ ఆ మాట చెప్పిన తర్వాత ఆత్మను అప్పచెప్పేశాడు. అక్కడ ఆ మరి ప్రాణం పోయినప్పుడు గొప్ప శబ్దంతో కేక వేసి చెప్పినట్లుగా ఇక్కడ రాయబడి ఉన్నది లూకా సువార్తలో. అక్కడైతే సమాప్తమైనదని చెప్పి తన ఆత్మను అప్పగించను అని అక్కడ రాయబడి ఉన్నది. ఏదేమైనప్పటికీ తన ఆత్మను ప్రభు అప్పచెప్పేశాడు తండ్రికి. ఆ తర్వాత మరి ఆయన చనిపోయిన ఏడో మాటగా ఆయన చెప్పిన తర్వాత అక్కడ కొన్ని సంఘటనలు జరిగినట్లుగా మనం చూస్తాం. అక్కడ జరిగింది ఏంటంటే ఈ యొక్క లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై ఏడో వచనంలో మనం చూస్తే, ఆయన ప్రాణం విడిచెను. శతాధిపతి జరిగినది చూచి ఈ మనుష్యుడు నిజముగా నీతిమంతుడై ఉండెనని చెప్పి దేవుణ్ణి మహిమపరచెను. చూచుటకై కూడి వచ్చిన ప్రజలందరూ జరిగిన కార్యములు చూచి రొమ్ము కొట్టుకొనుచు తిరిగి వెళ్ళిరి. ఆయనకు ఆ నెలవైన వారందరూ గలిలయ నుండి ఆయనను వెంబడించిన స్త్రీలను దూరంగా నిల్చుండి వాటిని చూస్తూ ఉన్నట్లుగా చూస్తాం. ఆయన ఎప్పుడైతే ఆ విధంగా మరి చనిపోయాడో వెంటనే ఆ యొక్క శతాధిపతి చూశాడట. చూసి ఏం చేస్తా ఉన్నాడు? వెంటనే ఆయన చూసి నిజంగా ఆయన నీతిమంతుడే అని ఒక సాక్ష్యాన్ని అక్కడ మనం చూస్తాం. అంతేకాదు దేవుణ్ణి మహిమపరిచాడట. నిజంగా ఇతను నీతిమంతుడే, నీ కుమారుడే అని చెప్పేసి దేవుణ్ణి మహిమపరిచిన పరిచను అని చెప్పి వ్రాయబడి ఉంటది. అంత గొప్పగా మరి అక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మరణము ఆ యొక్క శతాధిపతిని మార్చినట్టుగా చూస్తున్నాం. ఈ రోజున మనల్ని చూసి ఎంతమంది మారుతూ ఉన్నారు, ఎంతమంది మనల్ని చూసి ప్రభువుని తెలుసుకుంటూ ఉన్నారు, మరి ఎంతమంది మన యొక్క ప్రవర్తన, మన యొక్క ఆ ఇది చూసి ప్రభువుని తెలుసుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నారు అని కనుక మనం చూస్తే మనలో ఏమీ లేదు. మన క్రైస్తవులం అని చెప్పుకుంటాం, ప్రేమ ఉండదు. మనం క్రైస్తవులు అని చెప్పుకుంటాం, మనలో ఆ దయాగుణం లేదు, క్షమాగుణం లేదు. అంతేకాదు మన వస్త్రధారణ బాగోదు, మనం మాట్లాడే మన భాష మాట్లాడదు. మన పేరు క్రైస్తవుల పేర్లు పెట్టుకుంటాం, బారుల్లో తిరుగుతాం. మన క్రైస్తవుల పేర్లు పెట్టుకుంటాం, సిగరెట్లు తాగుతాం. ఈ విధంగా బహుభయంకరమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. కానీ మనల్ని చూసి ఎవరు ప్రభు దగ్గరికి రావడానికి ఇష్టపడట్లా. ఎంతో మంది హైందవులు, అలాగే ఆయన ఎవరు గాంధీ కూడా చెప్పాడట, నేను క్రీస్తు ప్రభు వాళ్ళని నమ్ముతాను, క్రీస్తుని క్రీస్తు బైబిల్లో ఉన్నటువంటి మాటలను నేను వింటాను, నమ్ముతాను, కానీ క్రైస్తవులను మాత్రం నేను నమ్మను, వారి యొక్క ప్రవర్తన వారి యొక్క ఇది నాకు నచ్చలేదు అని చెప్పేసి అంటూ ఉన్నారు. కాబట్టి మన యొక్క ప్రవర్తనను బట్టి ప్రభువుకు దూరం అవుతున్నటువంటి ఎంతో మంది హైందవులు లేకపోలేదు. మరి అటువంటి పరిస్థితిలో నుంచి మనం బయటికి రావాలి అని చెప్పేసి ఇక్కడ ఈ మాటలు కూడా మనం చూడగలుగుతాం. ఎక్కడ ఎప్పుడైతే ఆయన చనిపోయాడో వెంటనే అక్కడ శతాధిపతి ఏం చేశాడు, మరి ఇది నా నిజంగా నీతిమంతుడే అనే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అటువంటి స్టేట్మెంట్ మన నుంచి కూడా పొందాలని ప్రభువు ఎదురు చూస్తూ ఉన్నాడు. అందుకోసమే ఏడవ మాటలో ఆయన చనిపోయిన వెంటనే శతాధిపతి ఆయన చూసి ఈయన నిజంగా నీతిమంతుడే అనే ఒక స్టేట్మెంట్ ఇచ్చి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మరి ఇంకా ఏం చేస్తారో అని ఎదురు చూస్తూ ఉన్నారట. అదే టైంలో ఆయన మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము మనం చూసినట్లయితే ఆయన యాభై వచనంలో చూస్తే, యేసు మరలా బిగ్గరగా కేక వేసి ప్రాణం విడిచెను. అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రిందికు రెండుగా చిరిగెను, భూమి వణికెను, బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను, నిద్రించిన అనేకుల నుండి పరిశుద్ధులు శరీరములు లేచెను. వారు సమాధులలో నుండి బయటకు వచ్చి ఆయన లేచిన తరువాత పరిశుద్ధ పట్టణములో ప్రవేశించి అనేకులకు అగపడిరి. శతాధిపతియు ఆయనతో కూడా యేసునకు కావలి ఉన్న వారును భూకంపమును జరిగిన కార్యములన్నిటినీ చూచి మిక్కిలి భయపడి నిజముగా ఆయన దేవుని కుమారుడే అని వారు చెప్పుకున్నట్లుగా మనం ఇక్కడ చూస్తాం. నిజంగా ప్రభువు చనిపోయిన తర్వాత ఎంత గొప్ప సంఘటనలు జరిగాయి. ఆ యొక్క యెరూషలేములో మరి బండలు పగిలాయట, కొండలు పగిలాయట. అంతేకాదు ఆ యెరూషలేము దేవాలయంలో అతి పరిశుద్ధ స్థలానికి పరిశుద్ధ స్థలానికి మధ్యలో ఒక తెర ఉంటది. అది ఎంత పెద్ద తెర అంటే మరి ఆనాడు యాజకులు మరి చేసినటువంటి మరి ఆ యొక్క తెర నడిమికి పైనుండి కిందకి చీలిందంట. కింద నుంచి ఎవడన్నా చీలుస్తాడేమో, కానీ అది పైనుంచి కిందకి చీలిందట. చీలి పరిశుద్ధ ఆ స్థలము, అతి పరిశుద్ధ స్థలము రెండు కూడా ఏకమైపోయాయి. ఎందుకు ఏకమైపోయాయి? ఇక నుంచి ఎవ్వరు కూడా యూదులేమి, గ్రీసు దేశస్థుడేమి, నమ్మిన వారేంటి నమ్మని వారేటేమి, ఎవ్వరు కూడా ఇక నుండి బలులు ఇవ్వనక్కర్లా, యాజకులు అక్కర్లా. యాజకుల్ని తీసేశాడు. తీసేసి ఆనాడు యాజకులు ఏం చేసేవాళ్ళు? అతి పరిశుద్ధ స్థలంలోనికి సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే మరి ఆ యొక్క యాజకుని తాలూకా పాపాలను ఒకసారి పరిహరించుకోవాలి. తర్వాత మరి వచ్చినటువంటి వారి యొక్క రక్త వాళ్ళు అర్పించినటువంటి ఆ గొర్రెపిల్ల రక్తాన్ని తీసుకుని వెళ్ళి లోపలికి వెళ్ళి ప్రోక్షించాలి. అదంతా కూడా జరిగేది. ఇక నుంచి ఆ యొక్క పరిశుద్ధ స్థలము, అదేవిధంగా అతి పరిశుద్ధ స్థలము రెండింటిని ఏకం చేశాడు. ఆయనే తన రక్తంతో తండ్రి వద్దకు ఆయన రక్తాన్నే తీసుకుని వెళ్ళి తండ్రికి అప్పచెప్పాడు. ఇక నుంచి ఎవరు బలులు ఇవ్వక్కర్లా, కేవలం నోటి మాట ద్వారా మాత్రమే పాప క్షమాపణ ఇక కలగబోతూ ఉన్నది అన్నదానికి సాదృశ్యంగా ఆ యొక్క తెర నడిమికి చిరిగినట్లుగా మనం చూస్తాం. అంతేకాదు, మరి సమాధులు తెరవబడ్డాయట, భూమి ప్రకంపించిందంట, భూమి వణికిందట, బండలు బద్దలయ్యాయట, సమాధులు తెరవబడి అందులో నుంచి చనిపోయినటువంటి వారందరూ కూడా ఎంతో మంది లేచినట్లు, అందులో పరిశుద్ధులే బహుశా లేచి ఉంటారేమో కానీ అపవిత్రులు లేచి ఉండరు. వారందరూ కూడా లేచి ఆ యొక్క యెరూషలేము వీధులలో తిరిగినట్లుగా కూడా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. శతాధిపతి అతనితో కూడా యేసునకు కావలి ఉన్న వారును భూకంపం జరిగిన కార్యములన్నిటిని చూచి మిక్కిలి భయపడి నిజంగా ఆయన దేవుని కుమారుడని చెప్పుకొనిరి. యేసునకు ఉపచారం చేయుటకు గలిలయ నుండి వెంబడించిన అనేక మంది స్త్రీలు అక్కడి నుండి దూరం నుండి చూచుచుండ్రి. వారిలో మగ్దలేనే మరియయు, యాకోబు, యోసే అను వారి తల్లి అయిన మరియయు, జెబెదయి కుమారుల తల్లియు అక్కడ ఉన్నట్లుగా మనం వీళ్ళు సాక్షులుగా ఉన్నట్లుగా మనము చూస్తాం. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు మరి ఈ విధంగా ఏడు మాటలు పలికి మరి ఆయన చనిపోయి మరి పరలోక రాజ్యానికి వెళ్ళినట్లుగా, తన ఆత్మ తండ్రి వద్దకు వెళ్ళినట్లుగా, ఆ యొక్క దేహం అయితే అక్కడే మళ్ళీ పాతి పెట్టబడినట్లుగా, ఆ యొక్క గుహలో ఆ యొక్క మరి గుహలో దాచి ఉంచినట్లుగా అదంతా కూడా మనం నెక్స్ట్ రాబోయే పునరుద్ధానం రోజున మనం వీటన్నిటిని కూడా ధ్యానిద్దాం. ఇక్కడ మనం కొన్ని విషయాలు కూడా చెప్పుకోవచ్చు. ఆయన చనిపోయిన తర్వాత అరిమతయ యోసేపు వచ్చి పిలాతు వద్దకు వచ్చి, మరి ఇక్కడ ఇంకో సంఘటన కూడా జరిగింది. ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే, ఈ యొక్క శతాధిపతి ఏం చేశాడంటే ఆ ఇక్కడ ఒక మాట మనకి ధర్మశాస్త్రంలో ఉంటుంది. అదేంటంటే మ్రాను మీద వేలాడదీయబడినటువంటి వాడు శాపగ్రస్తుడు అని ద్వితీయోపదేశకాండం ఇరవై ఒకటి ఇరవై రెండులో మనం చూస్తాం. అదేవిధంగా గలతీ పత్రిక మూడు పద్నాలుగులో కూడా చూస్తాం. ఈ యొక్క మాటకు అర్థం ఏంటంటే ఎవరైతే మ్రాను మీద వేలాడదీయబడతాడో అతను శాపగ్రస్తుడు. కాబట్టి మరుసటి రోజు విశ్రాంతి దినం కాబట్టి విశ్రాంతి దినానికి ముందు రోజు ఎవరు కూడా వేలాడబడి ఉండకూడదు. ఆ యొక్క వేలాడబడినటువంటి ఆ శవాన్ని తప్పనిసరిగా దించేసి పాతి పెట్టాలి. అది యొక్క యూదుల ఇశ్రాయేలీల ఆచారం. కాబట్టి ప్రభు సాయంకాలంలో చనిపోయిన తర్వాత మరి యొక్క అరిమతయియ యోసేపు వెళ్ళి పిలాతుని అడిగినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఆయన అడిగినప్పుడు ఎంత త్వరగా చనిపోయాడా ఆ పుణ్యాత్ముడు అని కూడా ఆయన కూడా ఒక స్టేట్మెంట్ చేస్తాడు. ఆ యొక్క మరి ఆ దేహాన్ని తీసి మరి క్రిందకు దించి ఆ యొక్క దించినటువంటి ఆ దేహాన్ని తీసుకుని వెళ్ళి ఈ అరిమతయియ యోసేపు తను ధనవంతుడు కాబట్టి ముందుగానే తన కోసం ఒక ఆ సమాధిని సిద్ధపరచుకొని ఉంటాడు. ఒక రా రాతి సమాధి గుహని తొలిపించుకొని ఉంటాడు. అది ఎవరు కూడా ఇంత ఇంతకు ముందు ఎవరిని కూడా అందులో పెట్టలేదనమాట. అటువంటి దానిలో మరి ప్రభు అయిన యేసుక్రీస్తుని ప్రవచనాత్మకంగానే ఆయన్ని అందులో ఉంచినట్లుగా మనం చూస్తాం. అక్కడ పెట్టిన తర్వాత ఈ యాజకులు, ఈ పరిసయ్యులు వీళ్ళందరూ కూడా మళ్ళీ ఈ శవాన్ని దొంగిలించి ఈ యొక్క శిష్యులు లేచాడు అని చెప్తారు. ముందుగానే చెప్పాడు కదా ప్రభు, నేను తిరిగి మూడో రోజు లేస్తానని. ఎక్కడ లేస్తాడు అని చెప్పేసి వీళ్ళు ఏం చేశారంటే దానికి ఒక పెద్ద గొలుసులతో మరి బొందాలేసి బిగించేసి మరి ఆయన బయటకు రానివ్వకుండా చేసి ఆ విధమైనటువంటి మంచి నారబట్టలను కూడా అరిమతయియ యోసేపు తీసుకొచ్చి చుట్టినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. మంచి సుగంధ ద్రవ్యాలతో కూడా పూసినట్లుగా ఇవన్నీ చేసి ఆయన లోపల పెట్టినట్టుగా మనం చూస్తాం. ఇక అంతటితో ప్రభు యొక్క ఈ భూలోకంలోనికి వచ్చినటువంటి ఆయన ప్రతి ఒక్క కార్యం కూడా సఫలం చేసి మళ్ళీ తండ్రి వద్దకు వెళ్ళిపోయినట్లుగా మనం దీన్ని గుర్తించాలి. కాబట్టి మనం కూడా మన జీవితంలో మనం పుట్టినది మెదులుకొని చనిపోయే వరకు ప్రభువు యొక్క మాటలను మనం ధ్యానిస్తూ, ప్రభువు యొక్క సువార్తను ప్రకటిస్తూ మన ఆత్మను కూడా తండ్రికి మరి అప్పగించాలని తండ్రి కోరుకుంటూ ఉన్నాడు. ఈ యొక్క ఆఖరి మాట ద్వారా నువ్వు నిజంగా నీతిమంతుడివే, నువ్వు నిజంగా మంచి దేవుని కుమారుడివై దేవుని యొక్క రక్షణ నీకు కలిగి ఉండి నమ్మకంగా అంతం వరకు సహించి ఉంటే తప్పనిసరిగా మనం కూడా మన ఆత్మలు తండ్రి వద్దకు వెళ్తాయి. ఈ యొక్క శరీరాలు భూమిలో కలిసిపోతాయి. కలిసిపోయినప్పటికీ ఈ యొక్క దేహాలు మళ్ళీ ప్రభు రెండో రాకడ సమయంలో ఈ ఈ దేహాలన్నీ కూడా మరి మంచి దేహాలుగా మరి ఆ యొక్క ప్రాణము, ఆ యొక్క ఆత్మ ఈ యొక్క దేహంలో కలిసి ఈ దేహము మరి ఆ యొక్క దేహాన్ని కూడా ఆయన మారుస్తాడు. మరి అటువంటి గొప్ప భాగ్యము ఏ విధంగా అయితే ప్రభువు లేచి పరలోక రాజ్యానికి చేరాడో అదేవిధంగా మనం కూడా మరి ఆ మత్స్యమైనటువంటి దేహాలు అమర్త్యముగా మార్చబడి మరి ప్రభువు దగ్గరికి వెళ్ళే యొక్క గొప్ప నిరీక్షణను ప్రభువు తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి మన యొక్క దేహాలు ఇక్కడే పాతి పెట్టినప్పటికీ మళ్ళీ తిరిగి ఆనాడు ఏ విధంగా అయితే సమాధులు బద్దలై ఆ యొక్క సమాధుల్లో నుంచి నీతిమంతులు బయటకు వచ్చి యెరూషలేములో తిరిగారు, అదేవిధంగా ప్రభువు వచ్చినప్పుడు మన దేహాలు కూడా అదేవిధంగా ఆత్మలు మన దేహాల్లో కలిసి ఈ యొక్క శరీరము మళ్ళీ కుళ్ళిపోతుంది, అంతా అయిపోతుంది. కానీ మరి మర్త్యము అమర్త్యాన్ని ధరించుకొని మనం కూడా ప్రభు సన్నిధికి వెళ్తాము అన్న నిరీక్షణను తెలియజేయడానికి ప్రభు ఇది కూడా చేసి చూపించినట్లుగా మనం గమనించాలి. కాబట్టి మొత్తం మీద ఈ యొక్క ఏడు మాటలు కూడా మన కోసమే ఆయన చెప్పినట్లుగా మనం భావించాలి. ఆయనకేదో సానుభూతిని చెల్లించాల్సినటువంటి అవసరత ఆయనకు లేదు, మనకి లేదు. మనం కూడా నీతిమంతులుగా జాగ్రత్తగా ప్రభువునందు భయభక్తులు కలిగి నిత్యము ఆయనతో ఉండాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఈ యొక్క ఏడు మాటలు పూర్తి చేయడానికి ఇచ్చిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ యొక్క మాటలు నేను ముగిస్తున్నాను. God bless you all.